hyderabad నగరంలో దారుణమైన ఘటన వెలుగు చూసింది. ఓ వ్యక్తి తన భార్యను ముక్కలు ముక్కలుగా నరికి చెరువులో పడేశాడు. Rachakonda commissionerate Mirpet police station పరిధిలో జిల్లెలగూడలో చోటు చేసుకున్న ఈ ఘటన సంచలనం సృష్టిస్తుంది. ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి మాజీ ఆర్మీ ఉద్యోగి, డిఆర్డీఓలో అవుట్ సోర్సింగ్ సెక్యూరిటీగా విధులు నిర్వహిస్తున్నాడు. జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో ఈ తన భార్య వెంకట మాధవితో నివాసం ఉంటున్నాడు. అయితే ఈ నెల పదమూడవ తేదీన మాధవి మిస్సింగ్ అయినట్లు ఆమె తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు సమయంలో తనకు ఏమీ తెలియదన్నట్లుగా అత్తమామలతో కలిసి Mirpet పిఎస్ కు వచ్చాడు మాధవి భర్త. అయితే పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయగా అసలు విషయం వెలుగు చూసింది. ఇసుక మాధవి భర్త గురుమూర్తే చంపినట్లు తేలింది. తన భార్యపై అనుమానం పెంచుకున్న గురుమూర్తి ఆమెను ముక్కలు ముక్కలుగా నరికి చంపేశాడు. అంతేకాదు, సాక్ష్యాధారాలు లభించొద్దనే ఉద్దేశంతో మరింత క్రూరంగా ప్రవర్తించాడు. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి ఆమె శరీర భాగాలను కుక్కర్లో ఉడకబెట్టాడు. ఆపై వాటిని ఎండబెట్టి కాల్చి బూడిద చేశాడు. ఆ బూడిదన ఒక బకెట్ లో తీసుకెళ్లి చెరువులో పడేశాడు. సంక్రాంతి పండుగ మూడు రోజులు ఇదే పని చేశాడని పోలీసులు తెలిపారు. అయితే మృతదేహానికి సంబంధించి ఆనవాళ్ల కోసం పోలీసులు చెరువును జల్లెడ పడుతున్నారు. బూడిద కావడంతో ఎలాంటి ఆనవాళ్లు లభించడం లేదు. ఒళ్ళు గగ్గురు పుడ్చడానికి గురి చేస్తున్న ఈ ఘటనపై పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, అనుమానం పెనుభూతమయ్యే తన సొంత భార్యని ఇంత క్రూరంగా హతమార్చడం చూస్తుంటే కూడా ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఏంటి అసలు ఈ సంఘటనకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? పోలీసులు విచారణ ఎంతవరకు తీసుకొచ్చారు? అండ్ అది కూడా ఒక ఒక జవాన్, మాజీ జవాన్ కనిపిస్తుంది మనకి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అసలు?
సునీత, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ సంఘటన, దారుణమైన ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. హైదరాబాదు శివార్లో ఉంటుంది ఇది. Mirpet పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లెలగూడెలో ఈ సంఘటన జరిగింది. అయితే గురుమూర్తి అనేటువంటి ఒక వ్యక్తి మాధవి తన భర్తని తన భార్యని మాధవిని అత్యంత క్రూరంగా చంపి అందులో ఆమెకు సంబంధించిన అవయవాలన్నీ కోసి అందులో కుక్కర్లేసి ఉడకబెట్టేసి ఆ తర్వాత మళ్ళీ అవి ఆరబెట్టేసి అవి ఆ తర్వాత కాల్చి అందులో బకెట్లో తీసుకెళ్లి, అంటే జనరల్ గా నీళ్ళల్లో కలుపుతారు అంటారు కదా, బో అస్థికలు కలపటం, అలాంటి ఆ విధంగా చెరువులో కలిపారు. అంటే ఇదంతా ఆయన మానసిక ప్రవర్తనని బయట పెడుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఆనవాలు లేకుండా చేయాలన్న ఆలోచనతోటి గురుమూర్తి ఈ పని చేసి ఉంటారని చెప్పుకోవచ్చు. పోలీసులు పూర్తి విచారణ చేసిన తర్వాతనే ఈ వివరాలు వెల్లడించారు. మొత్తానికి గురుమూర్తే చంపినట్లు ఆ తేలిందని చెప్పుకోవచ్చు, పోలీసుల విచారణలో తేలిందని చెప్పుకోవచ్చు. అంటే గురుమూర్తి ఎంత కిరాతకంగా ఎంత దారుణంగా ప్రవర్తించారో దీన్ని బట్టి అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఇందులో విషయం ఏంటంటే ఈ మధ్యకాలం ఒకప్పుడు సభ్య సమాజంలో ఎనభై శాతం మంది మంచి ప్రవర్తనతో ఉండేది, ఇరవై శాతం మంది సైకియాట్రిక్ గా పేషెంట్లుగా ఉండేటోళ్ళు. ఇప్పుడు అది అరవై శాతానికి వచ్చిందని చెప్పుకోవచ్చు. దీంతో మానసిక పరిస్థితులు ఈ టెక్నాలజీ వల్ల కావచ్చు, ఒకరికొకరు సంబంధాలు లేకుండా రకరకాల సమస్యలతోటి మనుషులు ఈ విధంగా అనుమానాలు కావచ్చు, ఆర్థిక అంశాలు కావచ్చు, దాంతో పాటు
ఎస్ రవిచంద్ర, మనకి ఇక్కడ మీరు మీరు చెప్తున్నట్లుగా చూస్తే కూడా అక్కడ స్థానికుల అభిప్రాయం కూడా మరోలా కనిపిస్తుంది. అతనికి నిజంగా మానసిక స్థితి కనుక బాలేకపోతే ఒక సినిమా రేంజ్ లో పోలీసులకు చెరువంతా జల్లెడ పట్టిన ఒక్క సాక్ష్యాధారం కూడా దొరకట్లేదంటే తను ఎంత ఇంటెలిజెంట్ గా వ్యవహరించారో మనకి అర్థమవుతుంది. దానికి సంబంధించి స్థానికులు కూడా అదే రకంగా అభిప్రాయపడే ఛాన్సెస్ ఉన్నాయి అనుకోవచ్చుగా.
అంటే సైకియాట్రిక్ పేషెంట్లు ఇంటెలిజెంట్ గానే ఉంటారు. అంటే వాళ్ళ మానసిక పరిస్థితి చాలా తెలివిగా ఉంటది. మిగతా వాళ్ళతో పోల్చుకుంటే డబుల్ టైం ఈవెన్ ఏమంటారు ఏసీబీ స్థాయి అధికారి కూడా అంత క్రిమినల్ గా ఇన్వెస్టిగేషన్ చేయలేరు. అంత అంత వాళ్ళ ఆ విధంగా అంత డెప్త్ గా ఆలోచిస్తారు, ఎలాంటి ఆనవాళ్ళు లేకుండా. దాంతో పాటు ఇన్డెప్త్ గా చాలా వాళ్ళు చాలా చాలా రీసెర్చ్ చేస్తారు. ఇలాంటి సంఘటనలు ముందు చాలా రీసెర్చ్ చేస్తారు. అనేక మంది గతంలో సైకాట్రిస్టులు ఇదే అంశాన్ని వెల్లడించారు. ఈ మధ్య ఇలాంటి పేషెంట్లు, ఇలాంటి వ్యక్తులు సభ్య సమాజంలో ఎక్కువ మంది అవుతున్నారు. వాళ్ళకి ఆ విషయం కూడా తెలియదు, ఆ రోగం ఉందన్న విషయాన్ని కూడా అలాంటి వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏంటంటే కొన్ని రకాల అనుమానాలు వాళ్ళకు వాళ్ళే ఊహించుకుంటారు. అది వాస్తవమా అవాస్తవం అనేది వాళ్ళకి తెలియదు. ఎందుకంటే దాన్ని అంత ఈజీగా వాళ్ళు దాన్ని నమ్మేస్తారు అంతే. ఇక దాన్ని నమ్మేసి ఆ విధంగా వాళ్ళు నమ్మిన సిద్ధాంతం ప్రకారం ముందుకెళ్తుంటారు. అదే వాళ్ళకి ఉన్న జబ్బుని పక్క వాళ్ళు పసిగట్టేసి సైకాట్రిస్ట్ చూపిస్తే దాని నుంచి మేలుకున్నట్టుగా అవకాశం ఉంటుంది. దాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా నష్టం జరగకుండా ఉంటుంది. కానీ సభ్య సమాజం కూడా ఆయన పేషెంట్ అని ఈ విధంగా చూపించి సైకాట్రిస్ట్ చూపించేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అలాంటి ఆ చేయరు కాబట్టి ఇలాంటి కీ ఇలాంటి అత్యంత దారుణానికి ఒడిగడుతుంటారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఇవాళ ఆ గురుమూర్తి ఎంత దారుణం అంటే ఇంత చాలా దారుణం. అలా ఆ సొంత భార్యని ఈ విధంగా అనుమానంతో ఆ చంపటం, దాంతో ఆమె అవయవాలు కోసి చాలా దారుణమైన సంఘటన అని చెప్పుకోవచ్చు.
Right
ఇలాంటి సంఘటనలు జరగకుండా సమాజం కూడా ఎప్పటికప్పుడు పక్క వాళ్ళని కూడా పరిశీలన చేసి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉంటే ఇలాంటి సంఘటనలు జరిగేటువంటి అవకాశాలు తక్కువ అవుతాయి. Sunitha.
right Ravichandra, thank you for the update.